నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. తండేల్ సినిమాని తగలబెట్టేస్తున్న వైసీపీ, ఇదేంటి ఇంత మాట అన్నారు అని అనిపిస్తుందా మీకు? కానీ నేను చెప్పబోయే విషయాలు మొత్తం వింటే దాంట్లో కొంతవరకైనా నిజముందని మీరు కూడా ఒప్పుకుంటారు. అంటే రుజువులు సాక్ష్యాలు కావాలంటే అన్నిటికీ రుజువులు సాక్ష్యాలు కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండకపోవచ్చు. కానీ ప్రజలు అనుకునే మాటల్ని మాత్రం నేను మీకు చెప్పడానికి ఇప్పుడు ముందుకొచ్చాను. సో ఇక్కడ చూడండి, how Thandel movie link to Y S Jagan. Thandel movie plot. Thandel plot is based on the real story of twenty two fishermen from Srikakulam jailed in Pakistan in two thousand eighteen. Y S Jagan padayatra. During his padayatra, Y S Jagan promised their families to bring them back. Y S Jagan, after becoming chief minister, he fulfilled that promise. He also provided five lakh financial aid to the each family. అంటే ఆయన చేసిన పనిని చక్కగా ఒక మాటలో వివరించేశారు వాళ్ళు. అంటే అసలు ఏం జరిగింది ఏంటి అనేది చూద్దాం. ఈ తండేల్ అనేది ఏంటంటే ఒక నాయకుడి పేరు. ఈ ఫిషర్మెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గ్రూప్కి నాయకుడే ఈ తండేల్. ఈ తండేల్ వీళ్ళు శ్రీకాకుళం జిల్లాకి చెందిన వాళ్ళు కదా, మరి గుజరాత్కి ఎందుకు వెళ్ళారు అని మీకు అనుమానం రావచ్చు. అంటే శ్రీకాకుళం జిల్లాలో ఆ తీర ప్రాంతం చాలా ఉంటుంది, విశాఖపట్నం, శ్రీకాకుళం ఇదంతా కూడా. కానీ ఇంత విశాలమైన తీర ప్రాంతం ఉన్నా జట్టీలు లేవు. జట్టీలు లేకపోతే ఎలా? సముద్రంలో వేటకు వెళ్ళినప్పుడు ఓ తుఫాను వచ్చిందనుకోండి, పడవను బయటికి తీసుకురావాలి ఒడ్డుకి. మరి బయటికి తీసుకురావాలంటే జట్టి లేకుండా పడవను ఎక్కడ నిలుపుతారు? కొంచెం పెద్ద షిప్సే కదా, బోట్లు పెద్దగానే ఉంటాయి కదా, మరి చిన్న చిన్న మరపడవలు కాదు కదా ఒడ్డుకు తీసుకొచ్చేయడానికి. సో దానికోసం జట్టీలు ఉండాలి. జట్టీలు లేకపోవటం వల్ల ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలోని జాలర్లు గుజరాత్కు వెళ్ళి అక్కడ వేటాడుతున్నారు. అయితే వీళ్ళకి సొంతగా బోట్లు లేవు కాబట్టి గుజరాత్లో ఉండే బోట్ల యజమానులు వీళ్ళకి బోట్ ఇస్తారు. వీళ్ళు బోటు తీసుకుని వేటకు వెళ్ళి చేపల్ని వేటాడి తీసుకొచ్చి ఆ బోటు యజమానికి ఇస్తే అతను అమ్ముకుని దాంట్లో నుంచి కొంత భాగం వీళ్ళకి ఇస్తాడు. అది ఎంత ఇస్తాడు? సుమారుగా ఓ ముప్పై వేలో నలభై వేలో ఇస్తాడు. సో వీళ్ళు ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల్లోపు వేటాడితే వాళ్ళకి వచ్చే అమౌంట్ అది. అదో పెద్ద అమౌంట్ అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు, వాళ్ళు ఇరవై మంది ఉంటారు, వాళ్ళు ఆ ఇరవై మంది పంచుకోవాలి. సో ఒక్కొక్కళ్ళకి ఓ పదిహేను వేలో ఇరవై వేలో వస్తాయి దగ్గర దగ్గరగా. సో నెల రోజులు కష్టపడితే వాళ్ళకి పదిహేను వేలో ఇరవై వేలో ఒక్కొక్కళ్ళకి గిట్టుబాటు అయ్యేది. సో దానికోసమని వాళ్ళు రాష్ట్రాలు దాటి గుజరాత్ వెళ్ళి అక్కడి నుంచి వేటాడతారు. సో ఇక్కడ వేటాడే టైంలో ఏం జరిగిందంటే, ఇదిగోండి వీళ్ళ చిక్కుకుపోయింది అప్పుడు. సో వీళ్ళు వేటకు వెళ్ళారు. జనరల్గా ఎప్పుడు వెళ్ళినట్టే గుజరాత్ తీర ప్రాంతం నుంచి సముద్ర జలాల్లోకి వేటకు వెళ్ళారు. అక్కడికి వేటకు వెళ్ళినప్పుడు సముద్రంలో ఉండగానే వీళ్ళ జీపీఎస్ సిగ్నల్ ఆఫ్ అయింది. జీపీఎస్ సిగ్నల్ ఆఫ్ అయినప్పుడు మనం ఎటు వెళుతున్నామో, ఎటువైపు వెళుతున్నామో, ఏ దిక్కుకు వెళుతున్నామో అర్థం కాదు. ఇలా అర్థం కాకపోవటం ఒకటైతే వీళ్ళకి తోడు మంచు బాగా దట్టంగా కమ్మేసింది, అది చలికాలం కాబట్టి. ఇలా మంచు కప్పేయటం వల్ల ఏం ఏమవుతుంది, దారి తెన్ను కూడా ఇంకా అసలు అర్థం కాదు. ఇలా వెళుతూనే ఉన్నారు. వెళుతున్న టైంలో పాకిస్తాన్ కోస్ట్ గార్డుల పెద్ద పడవలు వచ్చేసి వీళ్ళని ఆపాయి. ఎందుకని ఇటొచ్చారు, ఇది పాకిస్తాన్ జలాలు అని చెప్పేసి వీళ్ళని తీవ్రవాదుల కింద లెక్కగట్టి తీసుకువెళ్ళి పాకిస్తాన్లోని కరాచీ జైల్లో పెట్టినాయి. సో ఈ విషయం మనకి ఇక్కడ ఉన్న శ్రీకాకుళంలో వాళ్ళ ఫ్యామిలీస్కి కూడా తెలిసింది. తెలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీస్ ఏం చేస్తాయి, గవర్నమెంట్ని అప్రోచ్ అవుతాయి. ఇది జరిగింది ఎప్పుడు, టూ థౌజండ్ ఎయిటీన్లో. టూ థౌజండ్ ఎయిటీన్లో ఎవరి గవర్నమెంట్ ఉంది ఆంధ్రప్రదేశ్లో? చంద్రబాబు నాయుడు గారిది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది. సో తెలుగుదేశం పార్టీ అధినేతకి అక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఉన్న వాళ్ళకి మంత్రులకి, అంటే శ్రీకాకుళం జిల్లాలో మంత్రులు ఎవరైతే ఉంటారో లేకపోతే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి విన్నపాలు చేస్తే మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు కూడా విజ్ఞప్తి చేశారు. భారతీయ జనతా పార్టీ అప్పుడు కేంద్రంలో అధికారంలో ఉంది. వాళ్ళకి విజ్ఞప్తి చేస్తే వాళ్ళు కూడా అట్నుంచి కొంత మూమెంట్ ఇచ్చారు. కానీ అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్కి ఎయిటీన్కి ఎలక్షన్స్కి దగ్గరలో ఉన్న పీరియడ్ అది. సో అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఎలక్షన్స్ టైంలో బిజీగా ఉన్నాయి. సో ఎలక్షన్ టైంలో బిజీగా ఉన్నారు కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్రలో ఉన్నారు. అపోజిషన్ లీడర్ కదా జగన్మోహన్ రెడ్డి గారు టూ థౌజండ్ ఎయిటీన్లో. సో రాజాంలో పాదయాత్ర చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళి ఆ ఫిషర్మెన్ ఫ్యామిలీస్ వాళ్ళు ఎవరైతే అక్కడ చిక్కుకుపోయిన వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నారో వాళ్ళు కలిసి చెప్పారు. సో ఇట్లా మా వాళ్ళు అక్కడ చిక్కుకుపోయారు, గవర్నమెంట్కి విజ్ఞప్తి చేశాము, వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, దయచేసి మీరు కూడా దీనిపైన స్పందిస్తే ఇది కొంచెం ఇంకా హైలైట్ అవుతుందని వాళ్ళు విజ్ఞప్తి చేసినప్పుడు ఆయన ఏమన్నారంటే, రాబోయేది మన ప్రభుత్వమే, మనం ఖచ్చితంగా దీని గురించి పోరాడదాము, BJP కి అంటే సెంట్రల్లో రేపు ఏ పార్టీ అయితే వస్తుందో ఆ పార్టీతో చెప్పి మనం మన వాళ్ళని వెనక్కి తిప్పి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఆయన చెప్పారు. బయటికి ఖచ్చితంగా తీసుకొస్తానని కూడా అన్నారు. సో ఆయన అన్నట్టుగానే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో, అక్కడ కేంద్రంలో మళ్ళీ BJP ని అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. సో వీళ్ళు వచ్చేసి కేంద్రానికి విజ్ఞప్తి చేస్తే వాళ్ళు కూడా దాని మీద వెంటనే స్పందించారు. వాళ్ళని రెండు వేల పంతొమ్మిదిలో బయటకు తీసుకురావడం జరిగింది. సో ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగిందా? ఇంకా ఎవరి ప్రమేయం లేదా? దీంట్లో ఎవరి పాత్ర లేదా అంటే ఉంది. చంద్రబాబు గారు కూడా అంతకుముందు దీనికి సంబంధించి విజ్ఞప్తి పత్రాలు లేఖలు చ కేంద్ర ప్రభుత్వానికి రాశారు. ఇక్కడ మనం చూడొచ్చు, అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న సుష్మా స్వరాజ్ గారికి ఇప్పుడు ప్రజెంట్ కేంద్ర మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు గారు అప్పుడు ఎంపీగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది టైంలో కూడా. సో ఆయన కూడా లేఖ రాసి ఆ జాలర్లు ఎవరైతే అక్కడ చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకురండి, వాళ్ళని జైల్లో నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి, అక్కడ విదేశాంగ మంత్రితో మాట్లాడండి, వాళ్ళకి విముక్తి కల్పించండి అని చెప్పేసి విజ్ఞప్తి చేశారు. సో ఇలా అందరి సహకారము ఉండబట్టే వాళ్ళు చాలా తేలిగ్గా బయటికి రాగలిగారు. ఇక చూసుకుంటే ఈ కథ మీద సినిమా తీయడానికి చందు మొండేటి ముందుకొచ్చారు. అయితే ఈ సినిమా చాలా కష్టపడితే కానీ బయటికి రాలేదు. ఈ సినిమా దూత షూటింగ్ టైంలో చందు మొండేటి వెళ్ళి కథ చెప్తే ఇది డాక్యుమెంటరీలా ఉంది, సినిమా రేంజ్లో దీన్ని తీయాలంటే ఇంకా చాలా అవసరము అని చెప్పేసి Naga Chaitanya చెప్పారట. సో చందు మొండేటి ఎవరైతే ఇక్కడ జాలర్లు శ్రీకాకుళంలో ఇబ్బందులు పాలయ్యారో వాళ్ళు వాళ్ళని శ్రీకాకుళం వెళ్ళి కలిసి వాళ్ళ స్టోరీ వాళ్ళతో మాట్లాడి తెలుసుకుని సినిమాకి ఎలాగ స్క్రిప్ట్ కావాలో దాన్ని ప్రిపేర్ చేసి మొత్తానికి చాలా కష్టపడ్డారు. అండ్ Naga Chaitanya కూడా బర్న్ విత్ గోల్డెన్ స్పూన్ అయినా కానీ ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డారు. జాలర్లు ఎలాంటి ఇబ్బందులు పడతారు, సముద్రం వేటకెళ్ళినప్పుడు ఎలాంటి ప్రతికూలతలు ఉంటాయి, అన్నీ కూడా వాళ్ళ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, వాళ్ళ యాస ఎలా ఉంటుంది అంతా కూడా వెరిఫై చేసుకుని దాని మీద చాలా హోంవర్క్ చేసి ఈ సినిమా కోసం కష్టపడి పనిచేశారు. మునుపు ఉన్న సినిమాల్లోకి ఇప్పుడు Naga Chaitanya ఈ సినిమాలోకి చాలా తేడా కనిపిస్తుంది. చాలా పరిపక్వతతో కందిన పరిపక్వతతో కూడిన నటన కనిపిస్తుంది. సో అంత చేసి అంత కష్టపడితే ఈ సినిమాకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ గొప్పతనం అంతా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగింది, ఈ ఈ సినిమా అసలు తీయడానికి ఇన్స్పిరేషన్ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి అంటే ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా, BJP వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా, BJP వాళ్ళతో కలిసి ఉన్న జనసేన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? యాక్సెప్ట్ చేయలేకపోతే అంటే మీరు మీరు సినిమా తీసుకోవడం చూసుకోవడానికి సినిమా తీశారా? కాదు కదా, ప్రేక్షకులు చూడడానికి కదా సినిమా తీశారు. ప్రేక్షకులు సినిమా చూడడానికి సినిమా తీసినప్పుడు అందరూ యాక్సెప్టబుల్గా ఉండాలి అందరికీ. సో అలాంటప్పుడు ఇది కేవలం మా గొప్పతనమే అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. పైగా దీనికి తోడు ఇప్పుడు పైరసీ సీడీ వచ్చి పడింది, హెచ్డి ప్రింట్ వచ్చిందట. హెచ్డి ప్రింట్ వస్తే ఏముంది, థియేటర్కి వెళ్తే ఒక్కొక్కరికి ఐదారు వందలు అవుతోంది. సో ఇలాంటి టైంలో ఇంట్లో పెట్టుకుంటే చక్కగా ఓ పెన్ డ్రైవ్లో లోడ్ చేసుకున్న సినిమాని చక్కగా అందరికీ ఈ మధ్య చాలామందికి ఇళ్లలో స్మార్ట్ టీవీలు వచ్చేస్తున్నాయి. ఆ పెన్ డ్రైవ్ తీసుకెళ్ళి స్మార్ట్ టీవీకి పెట్టేస్తే ఇంట్లోనే ఫ్యామిలీ అంతా హెచ్డి ప్రింట్ థియేటర్ ఎఫెక్ట్లో ఎంజాయ్ చేయొచ్చు. సో దాని మూలంగా ఏంటంటే ఇబ్బంది పడేది ఇండస్ట్రీనే, సినిమా వాళ్ళే. కాబట్టి సినిమా వాళ్ళ విషయంలో కాస్తన్నా దయతలచండి పొలిటీషియన్స్. దయచేసి మీరు మీ గొప్పతనం కోసం సినిమాల్ని, సినిమాల్లో చూపించిన క్యారెక్టర్స్ని మీకోసం ఆపాదించుకోకండి. ఆపాదించుకుంటే ఏం జరుగుతుందనేది ఇప్పుడు Thandel విషయంలో చూస్తున్నాము. ఇబ్బంది పడేది సినిమా వాళ్ళే. దీని గురించి మీరేమంటారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.